శ్రీ ఓంకారేశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుంది. శ్రీ ఓంకారేశ్వర స్వామివారు మధ్యప్రదేశ్లో కొలువై ఉన్నారు. ఇక్కడ ఓంకారేశ్వరుడు అంటే ఓంకార శబ్దానికి ప్రతిరూపంగా శ్రీ ఓంకారేశ్వర స్వామివారు వేసిన క్షేత్రమే ఓంకార క్షేత్ర ఓంకారేశ్వర క్షేత్రం. ఇక్కడ అయ్యవారిని పుష్పాలుతో అలంకరించి దేదీప్యమానంగా అభిషేకం చేస్తున్నారు. మన పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి పుష్పాలు పత్రాలతో అభిషేకం జరుగుతూ ఉంది. బిల్వపత్రం అంటే పరమేశ్వరికి మహా ఇష్టమని మీకు తెలుసు కదా. అలా చూడండి, బిల్వపత్రాలతో పాటు ఆయనకి ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యాలన్నిటితో పాటు మరి పూ పుష్పాలు, అలాగే పత్రాలు, పసుపు కుంకుమలతో పాటు ఆయనకు అభిషేకం జరుగుతూ ఉంది. అర్చక స్వాముల వారు అలా పూలతో వర్షంలా కురిపిస్తున్నారు. కొంతమంది భక్తులు ఆ అభిషేకంలో ఇచ్చిన జరిగేటటువంటి పుష్పాలను మాకు కావాలని అడుగుతుంటే మరి అర్చక స్వాముల వారు ఆ యొక్క పూలతో పాటు ఆ పూజ ద్రవ్యంలో కొంత భాగాన్ని తీసేసి భక్తులకు సమర్పిస్తున్నారు. ఇది కదా శివానుగ్రహం అంటే, ఇదే కదా, ఇది కదా మనకు అదృష్టం అంటే, ఇది కదా మన అదృష్ట భాగ్యం అంటే. ఆహా పరమేశ్వర, ఏమి భాగ్యం! ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ పరమేశ్వరుడికి ధ్యానం చేద్దాం. పరమేశ్వరుని కృపకు పాత్రులు అవుదాం. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.